హాయ్ అండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఏడు వారాల వ్రతం చేశారండి. ఆవిడది అది పూర్తి అయిపోయాక ఉద్యాపించారు ఈరోజు. ఆ ఉద్యాపనలో భాగంగా ఫలదానం ఇచ్చారు. ఫలదానం ఏంటి అంటే ఐదు రకాల పళ్ళతో తమలపాకు, ఒక్క జాకెట్ ముక్క, డజన్ గాజులు, పువ్వులు, ఇవన్నీ అందులో పది రూపాయలు పెట్టారు. అయితే ఇవన్నింటికంటే గ్రేటెస్ట్ థింగ్ ఏంటి అంటే గోవిందనామాల బుక్ అండి. గోవిందనామాల బుక్కు పెట్టేసరికి అసలు I felt very happy. అది ఆ హ్యాపీనెస్ అనేది చెప్తే రాదు, అది ఫీల్ అంతే. గోవిందనామాల బుక్ కూడా అందులో ఉండేసరి చాలా బాగుంది అనిపించింది, బాగా ఇచ్చారు అనిపించింది. కొబ్బరికాయతో కలిపి ఐదు రకాల పళ్ళు, పువ్వులు, పసుపు కుంకుమ, గాజులు, జాకెట్ ముక్క, తమలపాకు, ఒక్క, నెక్స్ట్ పది రూపాయలు వేసి ఇచ్చారనమాట. అది తాంబూలం. అయితే భోజనం చేసి వెళ్ళమన్నారు. అప్పటికే వాళ్ళు నేను వెళ్ళేసరికి అది ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి పిలిచారు. అయితే నేను మార్నింగ్ టిఫిన్ చేయకపోవటం వల్ల, బ్రేక్ఫాస్ట్ చేయకపోవటం వల్ల లంచ్ తొందరగా చేస్తాను. లెవెన్ థర్టీ క్వార్టర్ లెస్ ట్వెల్వ్కే నాకు లంచ్ అయిపోయింది. ఇంకా సరే మరి ఎట్లా అంటే నేను చేస్తానండి లంచ్ అని చెప్పాను. వాళ్ళు ఏం చేశారు, ఇంటికి పంపించి మీరు ఒక్క ముద్దైనా తీసుకోండి అని అంటే సరే ఈ పూర్ణం పూర్ణాలు కూడా రెండు పెట్టారండి. అందులో నేను ఒక పూర్ణం తీసుకున్నాను అనమాట. పూర్ణం శనగపప్పు బూరి లేదా పూర్ణం, ఇక్కడ ఇక్కడ ఏంటంటే శనగపప్పు బూరెలు అంటారు, తెలంగాణ వైపు పూర్ణం అంటారు, ఏదైనా ఒకటే. అయితే ఆ పూర్ణాలు కూడాను అవి శనగపప్పు వేసే చేశారు. ఆ పూర్ణం కూడా చాలా టేస్టీగా ఉంది, నేను అది తీసుకుని తిన్నాను. ఇంక ఇదేంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వస్తారు కదా, వాళ్ళకి స్నాక్స్గా ఉంటుంది. స్నాక్స్ టైంలో ఇంకేం పెట్టకుండా ఇది పెట్టేస్తే ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. ఆవిడ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు, చాలా బాగుంది. I like it so much. అయితే ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. Thank you for watching.